గుండెలు పగిలిపోతాయమ్మా రాహాబు వేశ్య, రాహాబు వేశ్య, రాహాబు వేశ్య గుండెలు పగిలిపోయినాయమ్మా, నీ గుండెలు పగలట్లేదు. మీ దేవుడు గురించి ఉంటే మా ఊరు పట్టుకున్నాడా, అన్ని ఊర్లు ఎలా అయినాయో మాకు తెలుసు. అమ్మా బాబోయ్, మా రాజు పనికిరాడు. క్రైస్తవులు అయితే ఎలాగుంటున్నారంటే, నీ పాపాలు ఒప్పుకోరా అంటే ఎవరి పాపాలు ఒప్పుకుంటున్నారు? ఎదటోరు పాపాలకు ఫోన్ చేసి చెప్తున్నారండి. రాహాబు వేసికైనా బుద్ధుండి దేవుని బిడ్డలకి మాటుంచింది, కానీ వ్యభిచారం లాంటి మనుషులు, పాస్టర్లు సినిమా సీరియల్ కోసం ఇలా కోపంతో ఖండిస్తున్నాననే ఒక పనికి మాలోడికి ఫోన్లు చేసి చెప్తున్న పాస్టర్లు ఉన్నారండి. ఏమండి, ఏంటిది? శత్రువును ప్రేమించాలంటండి, శత్రువును ప్రేమించాలా? ఎవరి శత్రువును ప్రేమిస్తావు? నా శత్రువునా? నీ శత్రువును ప్రేమించు.